సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడేదా, నీ గొప్ప కార్యం చాటేదా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడేదా, నీ గొప్ప కార్యం చాటేదా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడేదా, నీ గొప్ప కార్యం చాటేదా. నా కఠిన హృదయమున కారుణ్యమును నింపి కలువలు పూయించిన కృపలను కొనియాడేదా. నా కఠిన హృదయమున కారుణ్యమును నింపి కలువలు పూయించిన కృపలను కొనియాడేదా. పాపములు క్షమించి నన్ను మార్చిన, దోషములు భరించి ధైర్యపరచిన నీ ప్రేమ గీతం పాడనా, నీ గొప్ప కార్యం చాటనా. నీ ప్రేమ గీతం పాడనా, నీ గొప్ప కార్యం చాటనా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడనా, నీ గొప్ప కార్యం చాటనా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా? నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా? సంగీతనాదముతో, స్తోత్ర సంగీతనతో నీ ప్రేమ గీతం పాడేదా, నీ ప్రేమ గీతం పాడేదా, నీ ప్రేమ గీతం పాడేదా.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈవేళ దేవుని వాక్యాన్ని మరి రోమీయుల రాష్ట్ర పత్రిక నుంచి ధ్యానిస్తున్న ఈ ఇరవై ఎనిమిదవ లెంట్ డే మనం అందరం కూడా జరుపుకుంటూ ప్రార్థనలో మనమందరం కూడా సిద్ధపడుతూ మన గృహాల దగ్గర మనల్ని మనం సంసిద్ధపరచుకుంటే వేళ దేవుని వాక్యాన్ని వింటూ ముందుకు సాగుదాం. రోమీయుల రాష్ట్ర పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఈ రీతిగా రాయబడ్డది, ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి అంటూ ఆయన మరి మన జ్ఞాపకం చేసిన మాటను పైన వచనాలు చూసినట్లయితే, ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లుగా. సో ఇదైనా మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే, దేవుడు కృపను అపోస్తలత్వాన్ని ఇచ్చి ప్రొక్లెయిమ్ చేయడానికి మనకిచ్చిన శక్తి సామర్థ్యాలు ఏంటంటే, మరి విశ్వాసమునకు విధేయులైనట్లుగా మనమందరం కూడా ప్రకటన చేయాలి. So every believer has to proclaim the faith which God has given to us. దేవుడు మనకిచ్చిన విశ్వాస పరిమాణాన్ని, విశ్వాస కంటెంట్ని మనమందరికీ కూడా చాటి చెప్పడానికి దేవుడు కృపను అపోస్తలత్వాన్ని మనకి ఇచ్చాడు. కనుక ఈవేళ ఏ రీతిగా మనము దేవుని వాక్యాన్ని బోధిస్తూ ముందుకు సాగాలో ఈవేళ మనము నేర్చుకుందాం. సెయింట్ అగస్టిన్ తన జీవితంలో ఒకరోజు ఈ రీతిగానే దేవుని వాక్యాన్ని మరి ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు దేవుడు ఆయన జ్ఞాపకం చేశాడు, వెళ్ళు చర్చ్లో తలుపులు తెరిచి మరి వర్షం పడుతున్నటువంటి సమయంలో నీవు దేవుని వాక్యాన్ని బోధించు అని అన్నప్పుడు ఆయన వెళ్ళి, మరి ఎవరు లేరు ప్రభా, ఈ వర్షాకాలంలో ఎవరు చర్చికి రారు మరి అంటే, లేదు నువ్వు ప్రకటన చేయంటే ఆయన పుల్పిట్ మీదకి ఎక్కి ఆయన దేవుని వాక్యాన్ని బోధిస్తూ వస్తున్నాడు. ఆ సమయంలో మరి వర్షం బాగా ఉందని మరి కిటికీలు తెరిచి ఉన్నాయని ఇద్దరు మరి వ్యక్తులు కిటికీ గుండా ఎక్కి చర్చి లోపలికి వచ్చి ఆ వర్షాన్ని నుండి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు ఈయన తలుపులు తెరిచి లోపలికి వచ్చి వాక్యాన్ని బోధిస్తున్న సమయంలో వారు బెంచ్ల కింద కూర్చొని దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడ్డారు. అప్పుడు దేవుని యొక్క వాక్యం విన్న ఆ ఇద్దరు యవనస్తులు మరి లేచి ప్రభుని నమ్మినట్లుగా మనము చూస్తున్నాం. సో దేవుడు మనకిచ్చిన ఈ కృప ద్వారా అపోస్తలత్వాన్ని కలిగినట్టు మనమందరము కూడా విశ్వాసమునకు విధేయత కలిగి ఉండే మరి బోధను మనము చేయబద్ధులమైంటున్నాం అన్న విషయాల్ని ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాల్ని మనము చూడగలుగుతున్నాం. ఏంటంటే మరి ప్రతి క్రైస్తవుడు దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప సువార్తను చాటి చెప్పే బాధ్యత మన మీద ఉన్నది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పాత నిబంధనలో ఒక కథ నాకు జ్ఞాపకం వస్తూ ఉంది. రెండో రాజుల గ్రంథం ఏడవ అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వచనాలు చూసినట్టయితే ఇశ్రాయేల్ రాజ్యం అంతా కూడా మరి కాంపౌండ్ వాళ్ళంటే వారి కోట కూడా అంతా కూడా బంద్ చేసుకొని శత్రువులు సిరియన్లు బయట ఉంటుండగా మరి లోపల కరువు చేత అల్లాడిపోతా ఉన్నారు. అలాంటి సమయంలో దేవుడు మరి సిరియన్లకు భయాన్ని పుట్టించినప్పుడు మరి వారందరూ కూడా అక్కడి నుంచి పారిపోయినటువంటి వేళ మరి నలుగురు కుష్టి వ్యాధి కలిగిన వారు లోపలికి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి స్థితిని చూడాలని ఆశపడి, మనం ఎట్లయినా ఆకలితో చచ్చిపోతున్నాం, నా లోపలికి వెళ్ళలేకపోతున్నాం, ఈ సిరియన్లు తప్పించుకోలేకపోతున్నామని భావంతో వారు పలికిన మాటల్ని చూడండి. రెండవ రాజుల గ్రంథం ఏడవ అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వరకు ఉన్నాయి, కానీ నేను ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుతున్నాను. కాబట్టి ఆ కుష్ఠరోగులు దండుపేట వెలుపట భాగమునొద్దకు వచ్చి ఒక గుడారము చొచ్చి భోజన పానములు చేసి అచ్చటి నుండి వెండి బంగారములను బట్టలను ఎత్తుకొని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరి ఒక గుడారమును జొచ్చి అచ్చటి నుండి మరి సొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టిరి. వారు మనము చేయనది మంచి పని కాదు. నేటి దినమందు శుభవర్తమానము గల దినము, మనము ఊరుకొన నేల తెల్లవారు వరకు మనం ఇచ్చట ఉండిన యెడల ఏదైనా ఒక అపాయము మనకు సంభవించును గనుక మనం వెళ్ళి రాజు ఇంటి వారితో సంగతి తెలియజెప్పుదుము రండి అని ఒకరితో చెప్పుకొనిరి. కనుక ఇప్పుడు ఇదే మనం గుర్తుంచుకోవాలి, మంచి వార్తను మనము దాచిపెట్టడానికి వీలేదు, శుభవర్తమానాన్ని దాచిపెట్టడానికి వీలేదు. దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప కృపను మరి ఈ వెళ్ళి ఆయన కొరకు పని చేయండి అనే ఈ యొక్క మంచి మరి అనుభవాలను మనము దాచిపెట్టకుండా ఈ శుభవర్తమానాన్ని అందరికీ పంచిపెట్టబద్ధులమైనాం. So number one, you should share your story. ప్రతి విశ్వాసి మరి విశ్వాసమునకు విధేయత చూపించే మరి నీ గాథను, నీ యొక్క పరిస్థితులను వివరించ మనమందరం కూడా బద్ధులమైనామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది, ఈ లోకమునకు తెలివి లేని మరి ప్రజలకు, జ్ఞానము లేని ప్రజలకు, యేసు వార్తను వినని వారందరూ కూడా మరి జ్ఞానము లేని వారు కనుక ఆ జ్ఞానము లేని వారికి దేవుని జ్ఞానాన్ని అందించే బాధ్యత నీ మీద ఉంది. రోమీయుల రాసిన పత్రిక పదో అధ్యాయం పద్నాలుగు వచనం చూసినట్టయితే, వారు విశ్వసింపని వాటికి ఎట్లు ప్రార్థన చేయుదురు, వినని వానిని ఎట్లు విశ్వసించుదురు, ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు. కనుక ఈవేళ బిడ్డలారా, ప్రకటించే వ్యక్తివి నీవే. నీవు ప్రకటించకపోయినట్లయితే వారు ఎలా వింటారు? So you should share the wisdom of the good news. ఈ శుభవర్తమానం యొక్క శ్రేష్టతను మనం ఎప్పటికప్పుడు మన స్నేహితులకు అందించాలి, సత్యాన్ని తెలియజేయాలి. Every Christian's duty to tell the truth. ఈ సత్యాన్ని అనేకులకు చాటి చెప్పబద్ధులమైంటున్నాం అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరొక రోజు మరి నపుంసకుడు యెరూషలేం నుంచి ఇథియోపియాకి వెళ్తా ఉన్నప్పుడు ఆయనకు చదువుతుంటే అర్థం కాలే, జ్ఞానం లేని స్థితిలో ఉంటున్నాడు. అపోస్తలులు రాసిన కార్యం ఎనిమిదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనం చదువుతున్నాడు. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా ఇలా అన్నాడు. ఏమన్నాడు? నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడగగా అతడు ఎవడైనను నాకు త్రోవ చూపించకుంటే ఎలాగూ గ్రహించగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండుమని ఫిలిప్పుతో చెప్పడం మనం చూస్తాను. కనుక అర్థం కానటువంటి లోకానికి you need to give them wisdom. వారికి నీ జ్ఞానాన్ని ఇవ్వాల్సిన అవసరత ఉన్నది. ప్రియులారా, ఆ రీతిగా ఫిలిప్పు నోరు తెరిచి ఎలా వాక్యాన్ని ప్రకటించాడో ముప్పై ఐదో వచనం చూడగలుగుతున్నాం. ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనములను అనుసరించి అతనికి యేసును గురించి సువార్త ప్రకటించెను. వారు బయలుదేరి వెళ్తుంటుండగా నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమి అని చెప్పినప్పుడు ముప్పై ఎనిమిది వచనంలో అంతటా ఫిలిప్పును ఫిలిప్పు అతనికి బాప్తీసం ఇచ్చాడు. కనుక పిల్లారా, దేవుని బిడలంగా మనము దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు మనకు కృపను, అపోస్తలత్వాన్ని అందించాడు. కనుక విశ్వాస పరిమాణాల్ని మరి ప్రజలకు అందించాలి. The content of faith, the content of gospel should be given. మొట్టమొదటిగా నీ స్టోరీని వివరించాలి. రెండవది, జ్ఞానము లేని ప్రజలకు, గ్రహింపు లేని ప్రజలకు నీవు జ్ఞానాన్ని అందించే వ్యక్తిగా ఉండాలి. రోమీయుల రాసిన పత్రిక పది పదిహేను వచనంలో మనం చూసినట్లయితే, if you are an agent of Christ, క్రీస్తు యొక్క పరిచారకుడవు అయితే, నీవు ఒక ఏజెన్సీగా ఉన్నట్లయితే, ఒక మిషనరీ మూమెంట్గా ఉన్నట్లయితే, you should send others. పదవ అధ్యాయం పదిహేను వచనం రోమీయుల రాసిన పత్రిక పత్రిక చూసినట్లయితే, రోమీయుల రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేనవ వచనం, ప్రకటించువారు పంపబడని యెడల ఎట్లు ప్రకటించుదురు? ప్రకటించు వారి పాదములు ఎంత సుందరములైనవని వ్రాయబడి ఉన్నది. కనుక పిల్లారా, ప్రకటించేవారు పంపబడాలి. You should send your people to proclaim the good news of Jesus Christ. అందుకని యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను ఆయన కలిసినప్పుడు పునరుద్ధానుడైన తర్వాత యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పాను. You need to send people, you need to motivate them and send them into the world. సర్వ సమస్త జనులకు విశ్వాస మరి పరిమాణాల్ని చెప్పాల్సినటువంటి అవసరత ఉన్నది. పౌలు కూడా మరి అంతియోకియా సంఘంలో మరి ఒక ప్రవక్తగా ఉంటున్నప్పుడు అపోస్తులు రాసిన కార్యం పదమూడో అధ్యాయం రెండు మూడు వచనాలు చూసినట్లయితే, వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచు పరిశుద్ధాత్మ బర్నబాను పౌలును పిలిచిన పని కొరకు వారిని మాకు ప్రత్యేకపరచమని వారితో చెప్పినప్పుడు వారు ఏం చేశారు చూడండి. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. You need to send to proclaim this faith. ఈ యొక్క విశ్వాసానికి విధేయత చూపించేలాగా మనమందరం కూడా సువార్తను ప్రకటించాలి. పిల్లారా, ఈ సువార్త విధేయత కొరకైనటువంటి సువార్తగా ఉంటుండగా కొన్నిసార్లు మన మాటల్ని కొంతమంది వినకపోవచ్చు, మన మాటల్ని కొన్నిసార్లు గ్రహించకపోవచ్చు పిల్లారా. అయినా పర్లేదు, we should speak on our stories. రోమీయుల రాసిన పత్రిక పది పదహారు వచనంలోకి వచ్చినట్లయితే మరి ఆయన ఏమంటున్నాడు చూడండి. అయినను అందరూ సువార్తకు లోబడలేదు. ప్రభువా, మేము తెలియజేసిన సమాచారము నమ్మెను, ఎవడు నమ్మెను అని యెషయా చెప్పుచున్నాడు కదా. చాలాసార్లు మనం ప్రకటించినప్పుడు కొంత కొన్నిసార్లు కొంతమంది వినకపోవచ్చు, పర్లే. యెహెజ్కేలుతో దేవుడు చెప్పాడు రెండో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో, నేను నీ దగ్గరికి ఎవరిని ఎవరి దగ్గర పంపిస్తున్నా అంటే తిరుగుబాటు జనమైన ఇశ్రాయేల్ ప్రజల దగ్గర పంపిస్తున్నా. They will not listen to your words. అయినప్పటికీ నువ్వు వెళ్ళాలి, సువార్తను ప్రకటించాలని జ్ఞాపకం చేశాడు. ఇప్పుడారా ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎప్పుడైతే వారికి ప్రకటిస్తామో వినుట ద్వారా విశ్వాసము, విశ్వాసము విధేయతను వారందరికీ కూడా నేర్పిస్తారు. రోమీయుల రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడు వచనంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. కనుక మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి, వాక్యాన్ని వినిపించాలి ప్రజలకు.
కేవలము మరి నీవు మాత్రమే వినడం కాదు, నీవు నీ స్నేహితులను దేవుని వాక్యాన్ని వినిపించాలి. మరి కొన్ని మాటల్ని, విలువైనటువంటి సేవకుల మాటల్ని వారికి వినిపించాలి. You should teach them so they may have faith in them. వారి జీవితంలో విశ్వాసము, విధేయతతో కూడినటువంటి విశ్వాసము అంకురించున్నట్లుగా మనము వారికి విశ్వాస పరిమాణాన్ని ప్రకటించాలి. అంతేకాదు, చాలామంది ఈ యొక్క వాక్యాన్ని రిజెక్ట్ కూడా చేస్తారు. ఇప్పుడు ఎందుకో తెలుసా? దేవుడు సమ్ముఖంలో ఒకరోజు నిలబడినప్పుడు వారు ఖచ్చితంగా మీరు దేవుని వాక్యాన్ని వినలేదా అంటే విన్నాము అని చెప్పాలి. కనుక రోమా పది పద్దెనిమిదిలో ఇలా రాయబడది, ఆయనను నేను చెప్పినది ఏమనగా వారు వినలేదా, భూదిగంతముల వరకు బయలువెళ్ళును. విన్నారు కదా, వారి స్వరము భూలోకమంతటికి, వారి మాటలు భూలోకమంతటా బయలువెళ్ళును. పంతొమ్మిది వచ్చిన చూడండి, పదో అధ్యాయం. మరియు నేను చెప్పినది ఏమనగా ఇశ్రాయేలుకు తెలియకుండానా జనము కాని వారి వలన మీకు రోషం పుట్టించదను, అవివేకమైన జనముల వలన మీకు ఆగ్రహము కలగజేతునని మొదట మోషే చెప్పుచున్నాడు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని ఇశ్రాయేలు ప్రజలు వినలేదు కనుక మనకు అందించబడ్డది. ఇప్పుడు అలా వినాల్సిన వారికి ప్రభు వినిపిస్తాడు, కానీ వారు వినకపోయినట్లయితే వారికి సిగ్గును అవమానాన్ని ప్రభు కలగజేస్తాడు. ఏడవదిగా మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై వచనంలో చూసినట్లయితే, మరియు యెషయా తెగించి నన్ను వెతకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమై తిని అని చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులైన ఎదురాడు ప్రజలు నేను దినమంతా నా చేతులు చాచి తినని చెప్పుచున్నాడు. కనుక ఈవేళ పిల్లారా, మనము దేవుని బిడలంగా ఈ విశ్వాసమును ప్రకటించాలి. ఆ విశ్వాసం వలన వారు దేవుని వాక్యానికి, దేవుని సుధా సువార్తకు విధేయత చూపించేవారుగా ఉంటారు. ఏదైనా ప్రశ్న ఏంటంటే, దేవుడు ఇంత కృప నీకు ఇచ్చాడే, అపోస్తలత్వాన్ని ఇచ్చాడే, అంటే వెళ్ళి పని చేయని తలాంతులు నీకు ఇచ్చాడే, నీకు ఇవ్వబడినటువంటి వాక్యాన్ని, సువార్తను ప్రకటించడం ద్వారా వారి జీవితంలో మరి విశ్వాసానికి విధేయత కలిగిన గొప్ప మార్పును ప్రభు కలగజేస్తాడు. ఎప్పుడైతే అలాంటి విధేయతను కలిగిన విశ్వాసాన్ని ప్రభు వారికి ఇస్తాడో వారు కూడా రక్షణ పొందడానికి ఎంతో ఆస్కారం. దేవుడి మంచి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, ఈవేళ విశ్వాసానికి విధేయత చూపించే మరి ఆ గొప్ప పనిని విశ్వాసమైన మా అందరికీ ఇచ్చింటుండగా, మేము నిర్లక్ష్య భావంతో ఉండక నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి మేము ముందుకు సాగే గొప్ప కృప మా అందరికీ దయచేయమని, పరిశుద్ధాత్మదేవ విన్న వాక్యాన్ని నీవు ముప్పదంతలుగా, అరవంతలుగా, నూరంతలుగా ఫలభరితం చేయమని, నీ ప్రజలందరిపైన దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించమని యేసునామం ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.